ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీకు ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాము. దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండి మీరు అన్ని విషయాల్లో బలపరచబడాలని, దేవుని ఆత్మ ద్వారా నడిపించబడుతూ ఆత్మలో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుని మాటల ద్వారా మనం బ్రతుకుతాం. మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు, కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనం ఈ లోకంలో బ్రతకడానికి ఆహారం, తిండి అవసరం. అయితే ఆత్మీయంగా బ్రతకాలి, ప్రభుతో సహవాసం కలిగి ఉండాలి, దేవుడు ఆశించిన జీవం మనలో ఉండాలి అంటే భౌతికమైన ఆహారం కాదు, దేవుని వాక్యం అనే జీవాహారం చేత మనం పోషించబడాలి. దేవుని వాక్యం ప్రతిరోజు మనకు ఆయా రీతులుగా అందించబడుతుంది, అనుగ్రహించబడుతుంది. కనుక దేవుని వాక్యాన్ని ప్రేమిస్తూ దేవుని వాక్యాన్ని ఎవరైతే భుజిస్తారో వారి జీవితాల్లో దేవుడు అంతకంతకు బలాన్ని, శక్తిని అనుగ్రహించడం మాత్రమే కాకుండా ప్రభు కొరకు బ్రతకడానికి ఆయన ద్వారాలు తెరుస్తుంటాడు. మరి ప్రత్యేకమైన సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్న మీకు మరొకసారి ప్రభు అయిన యేసు నామం పేరిట ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యం మనం ప్రోత్సహించేది, ధైర్యపరిచేది, సరిచేసేది. దేవుని వాక్యము అన్ని విషయాల్లో అన్ని సందర్భాలకు మనకు సరిపోయింది కనుక వాక్యం మీద దృష్టి ఉంచండి. ఈరోజు దేవుని వాక్యంలో నుండి ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 6వ వాక్యాన్ని చదువుకుంటే ప్రభువు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, మీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను అని మాట్లాడుతున్నాడు. మోషే దేవుని ప్రతినిధిగా, దైవజనుడిగా, ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా నియమించబడ్డాడు. ఆయన దేవుని ప్రజలు నడిపించి మరికొంత కాలానికి వాగ్దాన భూమి అయిన కనానుకు చేరుకుంటారన్న సమయంలో మోషే దేవుని ప్రజలందరితో కూడా ఈ మాట మాట్లాడుతున్నారు. మేము ఒంటరి వారం, మాకు శత్రువులు చాలామంది ఉన్నారు, మేము ఎవరిని జయించగలం అనుకుంటున్నారేమో. గుర్తుపెట్టుకోవలసిన విషయం, మీరు దేవునికి ప్రతిష్ఠిత జనము, మీరు దేవుని వలన ఏర్పరచబడిన జనము, ఆయన సంపాద్యమని ప్రజలకు గుర్తు చేస్తున్నాడు. ఈ మాటలు వింటున్న మనం కూడా ఈ మాట జ్ఞాపకం పెట్టుకోవాలి. మనం ఈ లోకంలో ఎవరము అంటే ఒంటరి వాళ్ళం కాదు, లేదా ఎవరూ లేని వాళ్ళం కాదు. మనము ప్రతిష్ఠింపబడిన ప్రజలము.
ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన వ్యక్తివే. ప్రతిష్ఠించబడడం అంటే అర్థం ఏంటి? ఆయన కొరకు ప్రత్యేకించబడిన, ఆయన కొరకు నియమించబడిన ప్రజలు అని అర్థం. దేవుడు ప్రతి మనిషిని కూడా తన కొరకు ప్రతిష్ఠించుకుంటున్నాడు. ప్రతిష్ఠిత జనముగా ఆయన చేసుకున్నాడు. అంటే మనము దేవునికి చెందినవారు. వాక్యం తెలియజేస్తుంది మనము దేవుని సొత్తు. యెషయా గ్రంథము 43వ అధ్యాయం మొదటి వాక్యంలో ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమనో తెలుసా? ఆయన మనలను పేరు పెట్టి పిలిచి ఉన్నాడు, మనము ఆయన సొత్తు అని. పేరు పెట్టి పిలవడం అంటే అర్థం ఏంటి? దేవుడు మనందరినీ కూడా ఏర్పరచుకున్నాడు, ప్రతిష్ఠిత జనముగా నియమించుకున్నాడు. అంటే పేరు పెట్టి ఆయన పిలుచుకున్నాడు. అనగా పేరు పెట్టడం అనగా దేవునికి చెందిన వారమని మనం లెక్కలోనికి వచ్చాం. సాధారణంగా స్కూల్స్ తీసిన తర్వాత పిల్లలకు బుక్స్ కొంటారు. ఆ వెంటనే చేసే మొదటి పని తల్లిదండ్రులు ఏంటో తెలుసా? ఆ బుక్స్కి కవర్స్ వేయడం. ఆ పుస్తకాలకు అట్లా వేస్తారు. వేసిన వెంటనే చేసే పని ఆ పుస్తకాల మీద పేర్లు రాస్తారు, ఇది ఫలానా పేరు అని. ఎందుకు బుక్ మీద నేమ్ రాశారు అంటే, ఎప్పుడైనా ఆ పుస్తకం మిస్ అయిపోతే, ఎవరైనా దొంగిలిస్తే, లేదా ఎక్కడైనా మర్చిపోతే ఆ బుక్ మీద ఉన్న నేమును బట్టి దాన్ని ఐడెంటిఫై చేస్తారు. బుక్కును బట్టి పేరును ఐడెంటిఫై చేయరు, కానీ పేరును బట్టి ఆ బుక్ని ఐడెంటిఫై చేసి ఇది నాది అని చెప్పగలుగుతారు. పేరు రాయడం ద్వారా ఈ బుక్కు నాదని అక్కడ చెబుతున్నాం. దేవుడు కూడా పేరు పెట్టి పిలిచాడు అంటే అర్థం, ఆయనకు నీ పేరు తెలుసు, నీ ప్రవర్తన, నీ వ్యక్తిత్వం, నీ మనసు తెలుసు, అందుకే నీవు నావాడు అని ప్రభు చెబుతున్నాడు. నువ్వు ప్రేమించిన వ్యక్తులు, నువ్వు నమ్ముకున్న వ్యక్తులు కూడా కొన్నిసార్లు నిన్ను నువ్వు నాకొద్దు, నువ్వు నాకు అవసరం లేదు అంటున్నారా? అయితే గుర్తుపెట్టుకోండి ఈ మాట, నిన్ను కలుగు చేసిన దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. ఆయన నిన్ను ప్రతిష్ఠించుకున్నాడు. ఎప్పుడు అంటే యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 5వ వాక్యంలో యిర్మీయా ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు. తల్లి గర్భములో నీవు రూపింపబడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించుకున్నాను, నిన్ను ఎరిగి ఉన్నాను, జనములకు ప్రవక్తగా నిన్ను ఏర్పరచుకున్నాను. దేవుడు మనల్ని ఎప్పుడు ప్రతిష్ఠించుకున్నాడు? బయటకు వచ్చిన తర్వాత కాదు, ఎదుగుతున్నప్పుడు కాదు, తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునుపే. కొంతమంది యవనస్తులు తమ తల్లిదండ్రులతో వాదిస్తుంటారు. తల్లిదండ్రులు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సేవ కొరకు తమ కుమారుడు లేదా కుమార్తెను సమర్పించి, ప్రభా ఈ బిడ్డ భవిష్యత్తులో నీ సేవ చేయాలి, ఈ బిడ్డను నువ్వు నాకు ఇచ్చావు కాబట్టి నీ సేవకు అంకితం చేస్తున్నానని సమర్పించుకుంటే, పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత అంటారు, నువ్వు సమర్పించావు కానీ నేను సమర్పించుకోలేదు కదా, నీవు దేవునికి మొక్కుబడి చేసుకున్నావే కానీ మేము చేసుకోలేదు కదా, దేవుడు మాకు చెబితే, దేవుడు మాతో మాట్లాడితే అప్పుడు సమర్పించుకుంటామంటారు. నీకు విషయం తెలుసా? తల్లిదండ్రులు సమర్పించారంటే అది కేవలం ఆషామాషిగా జరిగింది కాదు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే నువ్వు దేవుని చేత ప్రతిష్ఠించబడ్డావు.
అలా సమర్పించబడిన తల్లిదండ్రులను నువ్వు తూలనాడుతున్నావా? దేవుడు నాకు చెప్పాలి, దేవుడు నీకు చెప్పేటట్లుగా నువ్వు ప్రవర్తిస్తున్నావా? మరి దేవుడు నాతో మాట్లాడాలంటున్నావు, ఆయన నీతో మాట్లాడడానికి తగినట్లుగా నువ్వు ప్రార్థిస్తున్నావా? వాక్యాన్ని చదువుతున్నావా? ఆయన కొరకు కనిపెడుతున్నావా? లోకానుసారంగా జీవిస్తూ నీకు నచ్చినట్లుగా బ్రతుకుతూ దేవుడు నాకు చెప్పలేదు కదా అంటే అది నీ బుద్ధిహీనత. దేవుడు తల్లి గర్భంలో పిండముగా రూపింపబడక మునుపే నిన్ను ప్రతిష్ఠించుకున్నాడు. నువ్వు ఆయన సొత్తువి, ఆయనకు చెందినవాడివి. నీ దేహము ప్రభుది, నీ జీవితము ప్రభుది. ఆయన కొరకు నువ్వు ప్రత్యేకంగా బ్రతకాలని ప్రభు కోరుతున్నాడు. మరి నీ జీవితాన్ని ఎవరికి ఇస్తున్నావు? నీ బ్రతుకుని ఎవరికి ప్రతిష్ఠిత చేసావు? నీ దేహమును దేనికి అప్పగించావు? వాక్యం సెలవిస్తుంది, పాపము చేయవాడు పాపమునకు దాసుడు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వాక్యంలో, మీ అవయవములను దుర్నీతి సాధనములుగా కాకుండా నీతికి సాధనముగా వినియోగించండి. ఈరోజు నీ దేహాన్ని ప్రభు సేవకి, ప్రభు పరిచర్యకి, ఆయన మహిమ కొరకు కాకుండా లోక సంబంధమైన వాటికి వాడుతున్నావా? దుర్నీతి సాధనముగా నీ దేహాన్ని వాడుతున్నావా? చెడు అలవాట్లకు, వ్యసనాలకు, వ్యర్థమైన వాటిని చూడడానికి నీ దేహాన్ని వాడుతున్నావా? నీ కన్నులతో దేవుని దర్శనాన్ని, దేవుని ప్రత్యక్షతను, ఆయన వాక్యాన్ని చూడాల్సిన నీవు వ్యర్థమైన దృశ్యాలను చూస్తూ, పోర్నోగ్రఫీ చూస్తూ అపవిత్రపరుచుకున్నావా నీ దేహాన్ని, నీ కన్నులను, నీ మనస్సుని? వాక్యంలో ప్రభు చెప్పాడు, ఒకవేళ నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని తీసి ప్రక్కన పడేయ్. ఎందుకంటే రెండు కళ్ళు కలిగి చెడిపోయి నరకంలోకి వెళ్ళే కంటే ఒక కన్ను పోయినా పర్లేదు, పవిత్రంగా బ్రతికి దేవుని రాజ్యంలో ఉంటే నీకు మేలు అని. కన్ను తీసి ప్రక్కన పెట్టి అంటే కన్ను పీకేమని కాదు, ఆశలు తీసే నీ జీవితంలో నీ పవిత్ర జీవితాన్ని, నీకు భక్తి జీవితానికి ఆటంకంగా ఉన్నది ఏంటో దాన్ని తొలగించి ప్రక్కన పెట్టదు. ఎంత ప్రాఫిటబుల్ అయినా సరే, ఎంత ప్రయోజనకరమైనదైనా సరే. ఈరోజు నీ దేహాన్ని ప్రభువుకి అప్పగించావా? నీ చేతులు, నీ కాళ్ళు, నీ సమస్తము అయ్యేది నీకు అంకితం, నీకే ప్రతిష్ఠితం అని ప్రభువుతో చెప్పి ప్రభు పని కొరకు అప్పగిస్తున్నావా నీ తలంపులు, నీ ఆలోచనలు? ఇంకో మాట చెప్తాను, నీ సంపాదన దేవుని సేవకు ఏమైనా ఉపయోగిస్తున్నావా? ఉద్యోగం లేనప్పుడు, వ్యాపారం లేనప్పుడు, చేతి పనులు లేనప్పుడు అనుకున్నావు కదూ, దేవా నాకు ఉద్యోగం ఇస్తే, వ్యాపారం ఇస్తే, చేతి నిండా పనులు ఇస్తే నీ సేవకి సపోర్ట్ చేస్తాను, నీ సేవకులకు నేను ఉపయోగపడతానని. మరి ఈరోజు నువ్వు ఎంత ఉపయోగపడుతున్నావు? దేవుడిని హెచ్చించాడు, ఆశీర్వదించాడు, నీ చేతులు నింపుతున్నాడు. మరి నువ్వు ఎంతవరకు సహకరిస్తున్నావు? నీకోసమే నువ్వు దాచుకుంటున్నావు కానీ దేవుని సేవకి ఎక్కడ సహకరిస్తున్నావు? దైవ సేవకులకి ఎక్కడ సహకారంగా నీ జీవితం ఉంది?
బైబిల్ సెలవిస్తుంది, మనము దేవునికి ప్రతిష్ఠిత జనం కాబట్టి దేవుని కొరకు మనం బ్రతకాలి. దేవునికి ప్రత్యేకపరచబడిన జనాంగంగా మనం బ్రతకాలి. లోకంలో నువ్వు చదువుకుంటున్న వ్యక్తివా, ఉద్యోగం చేస్తున్న వ్యక్తివా, గృహిణివా, లేదా వ్యాపారం చేసుకునే వ్యక్తివా, నువ్వు ఏ పరిధిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ ప్రజల మధ్యన ఉన్నా సరే ప్రభువు నీ ద్వారా కనబడాలి లోకానికి. నువ్వు దేవుని బిడ్డవని చెప్పుకోవాలి. కానీ నేను క్రైస్తవునని చెప్పుకుంటే బహుశా నా బంధువులు వెలివేస్తారేమో, నా చుట్టాలు ఒప్పుకోరేమో. ఎంతకాలం రహస్య క్రైస్తవుడిగా బ్రతుకుతాం? ఎవరైనా క్రైస్తవుడు అనిపించుకున్న పేరును బట్టే ఆ శ్రమను భరించడానికి కూడా ఇష్టపడాలని వాక్యం సెలవిస్తుంది. నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకుంటే సిగ్గుపడుతున్నావా? క్రైస్తవుడిగా పిలువబడ్డానికి నామోషి ఫీల్ అవుతున్నావా? లోకంలో నువ్వు దేవుణ్ణి ఒప్పుకోగలిగితేనే పరలోకానికి వెళ్ళిన తర్వాత ప్రభుని ఒప్పుకుంటాడేమో. ఎంతకాలం రహస్య క్రైస్తవ జీవితాన్ని గడుపుతో బహిర్గతం చేయని విశ్వాసాన్ని ఒప్పుకో ప్రభు దగ్గర. ఆయన నిన్ను బలపరుస్తాడు, ఆయన నీకు తోడుంటాడు. నీ విశ్వాసము గొప్పదైతే నీ విశ్వాసానికి తగినట్లుగా కార్యాలు నువ్వు చూస్తావు. ప్రభు కొరకు నిన్ను ప్రతిష్ఠించుకో. ఆయన తన ప్రాణము పెట్టి తన రక్తము నీ కొరకు చిందించి సిలువపై నీ కొరకు చనిపోవడం ద్వారా నిన్ను ఆయన సొత్తుగా చేసుకున్నాడు. మరి నీవు ప్రభు కొరకు ఎంత జీవిస్తున్నావు? నీవు దేవుని కొరకు ఎంత నమ్మకంగా ఉన్నావు? ఎంతగా ప్రభువుని వెంబడిస్తున్నావు? ప్రభువుని నమ్ముకోవడం గొప్ప విషయం కాదు, కానీ ప్రభు పట్ల ఎంత నమ్మకంగా మనం జీవిస్తున్నాం. ఆయన నమ్ముకునే వాళ్ళు, విశ్వసించే వాళ్ళు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. అయితే ఆయన వాక్యం పట్ల, ఆయన ఆత్మ నడిపింపును బట్టి ఎంతమంది విధేయులుగా, విశ్వాసము కలిగి నమ్మకస్తులుగా జీవిస్తున్నారు ప్రభు ఎడల? అది ప్రభు చూసేది. నీవు లోకానికి దాసుడు కాక ప్రభువుకి దాసునిగా జీవించు. ప్రభువుని సంతోషపెట్టే జీవితం కలిగి ఉండు. దేవుడు నీ కొరకు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రభు ఎవరి యందు సంతోషిస్తారో వారి పట్ల దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కనుక లోకం కొరకు జీవించిన కాలము చాలు, ఇకనైనా ప్రభు కొరకు జీవించండి. నీవు ఒంటరివి కాదు, లోక సంబంధివి కాదు, ప్రభు బిడ్డగా జీవించి దేవుని మహిమపరచు. దేవుడు తగిన శక్తిని నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.